మీరు ఇప్పుడే ఆలోచించుకోండి, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడాలా వద్దా అన్నది.
నన్నే కొడతావా? నీ పని చెప్తా ఆగు. కారం పొడి ఇప్పుడు మండుతా నీకు.
కారం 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 కారం. ఫ్లాష్ బ్యాక్. ఆహా, చాలా రోజుల తర్వాత పల్లెటూరు చాలా అందంగా ఉంది. Let's do it, enjoy.
ఏంటీడు?
ఏరా, గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా? ఏ నాకు తెలుసురా, మీరంతా గవర్నమెంట్కే పోతారు. అయినా మీరు మాలాగా ఫారెన్ వెళ్ళాలంటే ప్రైవేటే చదువుకోవాలా. మీకంత సీన్ లేదురా. చదువుకో చదువుకో చదువుకోబే చదువుకో. రే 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 రే, పొద్దున జరిగిన దానికి నువ్వు ఇంత స్పీడ్గా రివెంజ్ తీర్చుకుంటావు అనుకోలేదురా. ఒక్కరోజు కూడా గడవలేదు కదరా. కనీసం ఒంటి మీద బట్టలు కూడా మార్చలేదు కదరా నిన్ను. నీ అబ్బాయి గోదావరి గట్టు మీద రా. అబ్బబ్బబ్బ, ఏం దొరికేవరా. ఇన్ని రోజులు నన్ను ముప్ప తిప్పలు పెట్టినావు కదరా. అయినా ఏం పర్లేదు, ఇదే మన అసలు రివెంజ్ తీర్చుకునే టైం. ఏ ఏ ఏ అయిపోయావరా. ఇక్కడ చూడు, నువ్వు ఈ గ్లాస్ ఎత్తుకపోనికినే వచ్చిన అన్న విషయం నేను ఎవరికి చెప్పను. నువ్వు కూడా అట్లనే సైలెంట్గా గ్లాస్ తీసుకుని వెళ్ళిపోతూనే ఉండాలి. ముందే మా నాన్న నిద్రపోతున్నాడు, లేచినాడా ఇంకంతే. ఇదిగో తీసుకొని చక్కగా ఊరుకు. రే సౌండ్ చేయకుండా పోరా రే.
రేయ్, ఏంట్రా సౌండ్?
అన్న అన్న నేను కాదు. మన
అన్న నాతో బాలం క్రికెట్ ఆడతామా?
క్రికెటా? పోరా బచ్చగాని, డీజే కూడా వాడతాడు. పోరా పో. అయినా బచ్చాలతోటి క్రికెట్ ఆడకూడదురా. ఫుట్బాల్ తెలుసా, ఇంత పెద్ద ఉంటుంది ఫుట్బాల్ ఉంటే తీసుకుని ఆడుకున్నాం. ఫుట్బాల్ తీసుకురా ఉంటే ఆడుకున్నాం. ఓ
ఫుడ్ బాలా?
A few moments later.
అన్న ఫుట్బాల్ వచ్చినా?
తెచ్చినావా? ఫుట్బాల్ ఆడిన దగ్గర
ఫుడ్ బాలు ఫుట్బాల్.
ఫుట్బాల్ యమజాత ఫుడ్. అబ్బబ్బబ్బబ్బ, ఏం వస్తుంది! కారం పొడి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ, మసాలా ప్రతి ఒక్కటి ముక్క కంటించి బాగా గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ అంతే. భలే చేసినావురా. ఏ కోడి చికెన్, కోడి చికెన్ మనలాగా చేయలేరు ఎవరు. ఏంటి మొత్తానికి చికెన్ తినడానికి రెడీగా ఉంది.
Leg piece.
Yeah! నా చికెన్ దొంగెత్తుకుపోయాడు. ఎట్లయినా సరే దొంగని పట్టుకుంటా.
కోడి సారు.
ఆ?
డాడీ, ఈరోజు సండే కదా, మా స్కూల్లో స్పెషల్ క్లాస్ ఉంది. నేను నైట్కి అట్లా వస్తాను మరి, ఓకేనా? సరే. స్పెషల్ క్లాసా? అరే నీకు లేదా సండే రోజు స్పెషల్ క్లాస్? మాకు సండే ఫ్రీ నానా. ఏంది లేదా? ఇహాహాహా. రే నిజం చెప్తే నమ్మే విధంగా ఉండాలా, చేత కదని చెప్పాలా. మావాడు మంచి ముదురు.
ఒరే అన్నయ్య, ఏమైందిరా అట్లున్నావు?
ఏంటి అయిపోయిందా? రాయ్, ఇంకొకసారి అబద్ధం చెప్పినావు అనుకో పగిలిపోతుంది. నీ వల్ల డాడీ దగ్గర నేను బుగ్గగానే కదరా.
సో what, నీ బాధ ఏంటి? నీకు లవర్ లేదా?
లవర్ లేదు, లవర్ లేదు. అవునా లవర్ లేదు అయితే ఏంది ఇప్పుడు? ఎందుకంటే నీలాగా పులిహోర కల్పనకి రాను, అందుకే లవర్ లేదు.
మీ క్యాంపస్లో అమ్మాయిలు ఉంటారు కదా.
ఏంటి అమ్మాయిలా? ఈ రోజులో ఎవరు ఖాళీగా ఉన్నారని? అయినా నాకున్న లవర్ ఒకటే. నా చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు నా సింగిల్ బ్రతుకులో తోడుగా ఉన్న దరిద్రం అదే నా వన్ అండ్ ఓన్లీ లవర్.
ఒరే, ఇప్పుడు నువ్వు సింగిలా?
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, నా ఒక్క జీవితంలో తప్ప. ఇప్పుడు చెప్తా విని పని. ఏంటి మింగుతున్నావా?
నా మీదనే ఏడుస్తావా? ఇప్పుడు ఇస్తా. నేనన్నా తిన్నట్టు నీకే తెలుసు. ఆలోచిద్దాం.
ఇజ్జత్ మొత్తం చేసిండు. ఎవరు చూడలేరు కదా. ఎస్కేప్.
నా వీడియో తీసి కింద లైక్ కొట్టండి.
ఏరా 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 రేయ్, ఏంటో చెప్పురా బాబు. రేయ్ వినపడుతుంది చెప్పురా బాబు. అదేరా, ఈరోజు పొద్దునే నీ ఫోన్లో ఒక అమ్మాయి ఫోటో చూసిన. నా ఫోన్లో అమ్మాయి ఫోటో క్రేజీ. చూసేసావా మొత్తం? ఆ అమ్మాయి నెంబర్ కావాలి, ఇస్తావా? నా ఫోన్లోనే నాకు తెలియకుండా నా లవర్ ఫోటో చూసి నా లవర్ నెంబరే అడగనికి నీకు ఎంత ధైర్యం రా? రే నేను మీ అన్నయ్యన్రా. పోబే, కోసి కారం పెడతా. ప్రశాంతంగా నిద్రపోని.
ఇదేంది ఇట్లా కనిపిస్తుంది?
అన్న లేవన్నా? అలా టైం 9 అవుతుంది, బర్రెలా కొన్నావు లేవు, పని పాట లేదా?
మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ కోసం కేటాయించినందుకు thank you so much అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, అట్లే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ నా వీడియోస్ తోటి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, ఇంకా మంచి మంచి వెబ్ సిరీస్లు తీయబోతున్నాను. సో నా వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.